Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ ఆగస్ట్ పదహారు ఎపిసోడ్లో శ్రీవల్లి జుట్టు నర్మద ప్రేమల చేతిలో ఉంది. ఆమెకి సంబంధించిన అన్ని బొక్కలు వీళ్ళిద్దరికీ తెలుసు. కాని ఏం ఉపయోగం లేదు. వాళ్ళు ఇడ్లీ బాగోతం, వాళ్ల ఇల్లు బాగోతం అంతా తెలిసినా కూడా బయటపెట్టలేపోయారు. అయితే నేటి ఆగస్టు పదహారు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, వరలక్ష్మి వ్రతం పేరుతో శ్రీవల్లి నగల గుట్టుని బయటకు లాగాలని ప్లాన్ చేస్తుంది నర్మదా. ఇక నిన్నటి ఎపిసోడ్లో ముగ్గురు కోడళ్ళు బుట్టబొమ్మల్లా రెడీ అయ్యారు. ఇక ఈరోజు ప్రేమ డాన్స్ క్లాస్ విషయంలో నర్మదకి సంబంధం లేకపోయినా ఆమెను నానా మాటలు అని దూరం పెట్టాడు సాగర్. దాంతో నర్మద టైం చూసి ఇచ్చిపడేసింది. వ్రతానికి సాగర్ కొని తెచ్చిన చీరను వద్దని చెప్పేస్తుంది. దాంతో సాగర్, నిన్ను అపార్థం చేసుకున్నాను, నిన్ను బాధపెట్టి తప్పుచేశాను, నన్ను క్షమించు, నీకోసం ప్రేమగా తీసుకుని తెచ్చిన చీరను కట్టుకో నర్మదా, నేను హ్యాపీగా ఫీలవుతాను, ప్లీజ్ నర్మదా అని బ్రతిమిలాడతాడు సాగర్. ఏంటి? నువ్వు బాధపెట్టినప్పుడు నేను బాధపడాలి, నువ్వు నవ్వమన్నప్పుడు నవ్వాలి, నాకంటూ సొంత అభిప్రాయాలు ఉండవా అని అంటుంది నర్మద. దాంతో సాగర్ నర్మద చేతులు పట్టుకుని, నేను చేసింది తప్పే, కావాలంటే తిట్టు, కొట్టు అని అంటాడు. అలా అన్నాడో లేదో లాగిపెట్టి చెంపపై కొట్టేస్తుంది నర్మద. దెబ్బకి సాగర్కి దిమ్మ తిరిగిపోయి అబ్బా అంటూ దవడ పట్టేసుకుంటాడు. ఏంటే నేనేదో మాట వరుసకి కొట్టమంటే నిజంగానే కొట్టేశా అంటాడు. సర్లే ఎలాగూ కొట్టావు కదా, కోపం పోయిందా అనంటే మళ్ళీ ఈ చెంపపై కూడా వాయిస్తుంది నర్మదా. రెండు చెంపలూ వాయించడంతో, ఏంటి ఇంత గట్టిగా కొడుతున్నావ్, దవడపళ్ళు రాలేలా ఉన్నాయ్, నామీద ఇంత కోపంతో ఉన్నావన్నమాట, ప్లీజ్ నర్మదా, కొట్టింది చాలే, పెళ్ళం కొట్టిందంటే అన్నయ్య తమ్ముడు ముందు పరువుపోతుందే బాబూ అని బుంగమూతి పెడతాడు సాగర్. దాంతో నర్మదా ఈడియట్ అంటూ అతని గుండెలపై వాలిపోతుంది. ఇక సాగర్ సంతోషానికి అవధులు ఉండవు. భార్యని ప్రేమగా గుండెలకు హత్తుకుంటాడు. చీరని తీసుకుని కలర్ చాలా బాగుంది, నీ ఫేస్కి ఇంత మంచి సెలెక్షన్ అంటే నాకు డౌటే అని నర్మదా అంటే, నాకంత సీన్ ఎక్కడుందిలే అన్నయ్య, తమ్ముడు సెలెక్ట్ చేశారు అని అంటాడు సాగర్. దాంతో వాళ్లకి thanks చెప్పానని చెప్పు అని అంటుంది నర్మదా. అటు శ్రీవల్లి, ఈ వ్రతం ఇప్పుడే ఎందుకు పెట్టారు, అసలు ఏం ప్లాన్ వేశారు, అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పెద్దోడు వచ్చి తన తమ్ముళ్ళు సెలెక్ట్ చేసిన చీరను ప్రేమగా శ్రీవల్లికి ఇస్తాడు. సరే అని పెద్దోడు ముందు తలాడించిన శ్రీవల్లి ఆ చీరను పట్టుకుని నలిపేస్తూ, తమ్ముళ్ళు సెలెక్ట్ చేశారా తమ్ముళ్ళు, పెళ్ళానికి చీర సెలెక్ట్ చేయటం కూడా రాదు అంటూ ఆ చీరను విసిరికొడుతుంది. ఈ చీరేంటో, ఈ వ్రతమేంటో నాకేం అర్థం కావడం లేదు. మా అమ్మ ఎక్కడ చచ్చిందో ఏంటో అని అనుకుంటుంది శ్రీవల్లి. ఇక మూడో జంట ధీరజ్ ప్రేమల దగ్గరకు వెళ్తే ప్రేమకోసం ప్రేమగా కొన్న చీరను తెచ్చి ప్రేమకిస్తాడు ధీరజ్. నీకోసం చీర తెచ్చాను అని ధీరజ్ అంటే, చీరనా ఎందుకు అని అంటుంది ప్రేమ. ఆ వాషింగ్ చేయడానికి అంటూ ధీరజ్ కౌంటర్ వేయడంతో వీళ్ల మధ్య ఎలుకా పిల్లి గొడవ స్టార్ట్ అవుతుంది. ఈరోజు ఇంట్లో వ్రతం ఉంది కదా, అందుకే తెచ్చాను తీసుకో అని అంటాడు ధీరజ్. ఆ చీర కలర్ చూసిన ప్రేమ, భలే సెలెక్ట్ చేశావురా, నీ మొహానికి సెలెక్షన్ తెలియదేమో అనుకున్నా, పర్లేదు మంచి చీరనే సెలెక్ట్ చేశావని అంటుంది ప్రేమ. దాంతో ధీరజ్ కాలర్ ఎగరేస్తూ, ఈ చీర నీకు నచ్చుతుందో లేదో అని టెన్షన్ పడ్డా కాని మొత్తానికి నచ్చేసింది అని అంటాడు. ఏంటి నాకోసం చీర తెచ్చావు కదా అంటూ ఆ చీరను విసిరికొడుతుంది ప్రేమ. ఒసే రాక్షసి, తిక్క మొహమా, ప్రేమగా తెచ్చిన చీరను విసిరికొడతావా అని అంటాడు ధీరజ్. దాంతో ప్రేమ, నాకెందుకు తెచ్చావు చీరని, నీ దృష్టిలో నేనొక వస్తువుని కదా అని అంటుంది. ఇక మళ్ళీ గొడవ స్టార్టు. వస్తువులు చీరలు కట్టుకోకదా, నేను నీ భార్యని కాబట్టి, నాపై నీకు బాధ్యత ఉంది కాబట్టి, అందరి ముందు నేను తక్కువ కాకూడదు కాబట్టి, నేను తక్కువైతే నీ ఇమేజ్ డ్యామేజ్ అవుతుందనే భయంతో చీరను తీసుకుని వచ్చావు తప్పితే నాపై ప్రేమతో కాదు, అంతేకదా బంగారమని అంటుంది ప్రేమ. ఒసేయ్, కాలికేస్తే వేలికి, వేలికేస్తే కాలికి వేస్తావు ఏంటే నువ్వు అని అంటాడు ధీరజ్. నేను నిన్ను చదివేశాను, మొక్కుబడిగా నాకోసం తెచ్చిన చీర నాకేం అవసరం లేదు, నేను వస్తువుని అని చెప్పేశావు కదా, వస్తువులు పాత చీరలు కట్టుకున్నా పర్లేదు, వస్తువు చస్తుందిలే పో అని అంటుంది ప్రేమ. అంతో ధీరజ్, ఏయ్ ఎన్నిసార్లు చెప్పాలి నీకు, నువ్వు వస్తువువి కాదు అని అరుస్తాడు. మరి నేను వస్తువుని కాకపోతే నీ దృష్టిలో ఎవ్వర్ని చెప్పరా చెప్పు, నేనే నీకు ఏమవుతాను, నీ మనసులో నాకు ఇచ్చే స్థానం ఏంటి, చెప్పరా చెప్పు అని అంటుంది ప్రేమ. ఏమో నాకేం తెలియదు. నేను కన్ఫ్యూజ్లో ఉన్నాను. ఒక్కటి మాత్రం చెప్పగలను. నువ్వు సంతోషంగా ఉండాలి. మనస్ఫూర్తిగా నేను అందుకే తెచ్చాను. ఇదే నిజం. నువ్వు నమ్మి నన్ను అర్థం చేసుకుంటే ఈ చీర కట్టుకో, లేదంటే నీ ఇష్టమని చెప్పి అక్కడనుంచి ఆవేశంగా వెళ్ళిపోతాడు ధీరజ్. ఇక వ్రతం స్టార్ట్ అవుతుంది. ఇంతలో సమయమాభలే సాయం చేశావమ్మా ఒట్టుగా అంటూ సాంగ్ వేసుకుని బుట్టబొమ్మలా రెడీ అయి వస్తుంది నర్మద. ఇక నర్మదని చూసి మైమరచిపోతాడు సాగర్. ఆ చీరలో నర్మద అందం రెట్టింపు అవుతుంది. ఇంతలో ప్రేమ ధీరజ్ తెచ్చిన చీరను కట్టుకుని ఎంట్రీ ఇస్తుంది. వంగపువ్వు రంగు చీరలో ప్రేమ అద్భుతః అనిపిస్తుంది. ఆమెను చూసి ధీరజ్ అయితే రెప్పవేయకుండా అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో శ్రీవల్లి కూడా ఎంట్రీ ఇస్తుంది. అయితే పెద్దోడు తెచ్చిన చీరను మాత్రం కట్టుకోదు శ్రీవల్లి. దాంతో చందు మొహం మాడిపోతుంది. ఇక శ్రీవల్లిని నర్మద, ప్రేమలు కోపంగా చూస్తుంటే ఇంతలో చిన్నకంపకి అండగా పెద్దకంపలా భాగ్యం వచ్చి ఆమె పక్కనే నిలబడుతుంది. మీ ప్లాన్లో మీరు ఉంటే మా ప్లాన్లో మేముంటామన్నట్టుగా ఒకరినొకరు చూసుకుంటారు శ్రీవల్లి, భాగ్యం. అంతకుముందు ఈ ఇద్దరూ గదిలో ముందే స్కెచ్ వేసుకుంటారు. చూడు అమ్మడు, ఈ వ్రతం నీ తోడుకోడళ్ళకి ఆనందాన్ని ఇవ్వకూడదు, కన్నీళ్లను మిగల్చాలి. ఈ దెబ్బతో వాళ్ళిద్దరూ ఏడుస్తూ నీ జోలికి రారు. దానికి నువ్వేం చేస్తావంటే, నేను ఇంటి పెద్దకోడల్ని కాబట్టి వ్రతం నా చేతులపైనే జరిపిస్తానను. దాంతో ఇద్దరూ కోడళ్ళు గొడవకి దిగుతారు. అప్పుడు నువ్వు నాటకాన్ని రక్తికట్టిస్తూ దొంగ ఏడుపు స్టార్ట్ చేయి. అప్పుడు అసలు కథని నేను నడిపిస్తా. మా అమ్మడు ఈ తోడికోడళ్ల టార్చర్ భరించలేకపోతుంది. వాళ్ళిద్దరూ ఒక్కటై నా కూతుర్ని వేధించి ఏడిపిస్తున్నారు. కాబట్టి నా కూతుర్ని నాతో తీసుకునిపోతానని నానా రచ్చ చేస్తా. దాంతో మీ మామయ్యగారు వాళ్ళిద్దర్నీ తిట్టిపారేసి వల్లి జోలికి రావద్దని వార్నింగ్ ఇచ్చేస్తారు. దాంతో నర్మద, ప్రేమలు కుమిలి కుమిలి ఏడుస్తారు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఉపయోగించుకుని చెలరేగిపోమరి అని శ్రీవల్లికి నూరిపోస్తుంది భాగ్యం. ఇక తల్లి చెప్పినట్టే వ్రతం నేనే చేస్తాను అని అంటుంది శ్రీవల్లి. దాంతో వేదవతి కంగారు పడిపోతుంది, ఇద్దరూ కోడళ్ళు ఏమంటారో ఏంటో అని. అయితే రామరాజు మాత్రం శ్రీవల్లి అడగ్గానే గొర్రెలా తలాడించేస్తాడు. మరి నర్మదా, ప్రేమలు ఎలాంటి ట్విస్ట్ ఇచ్చారో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.